మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇప్పుడు మనం ఒక చిన్న వాక్య భాగాన్ని మనం చదువుకొని మనము దాన్ని వివరించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా మరి ఆలకించి గ్రహించవలసిందిగా మనవి చేస్తుంటున్నాను. చూడండి, తీతుకు రాసినటువంటి పత్రికలో నుంచి ఒక మాట, పౌలు రాసిన పత్రికలో నుంచి తీతుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదహారవ వచనం. దేవుని ఎరుగుదమని వారు చెప్పుకొందురు గాని అసహ్యులు అవిధేయులు ప్రతి సత్కార్యము విషయమై భ్రష్టులనై ఉండి తమ క్రియల వలన ఆయనను ఎరగమన్నట్టున్నారు అని చెప్పి రాయబడ్డది. చిన్న మాట ప్రార్థన. ప్రేమామయుడ యేసురాజా, నీకు స్తోత్రం. ఈ చదువునటువంటి వాక్య భాగం ద్వారా మాతో నువ్వు మాట్లాడి మాకు కావలసిన ఈ వాక్యం యొక్క అంశం పైన మాకు అవగాహన కలిగించి మేము గ్రహించి దాన్ని అనుసరించే విధంగా నీ యొక్క దాసునికి అయ్యా జ్ఞానమునిచ్చి అతని ముఖాంతరంలో నుంచి ఈ సత్యములు పలికించమని కోరుతూ, వినుచున్న వారందరూ కూడా గ్రహించి వారు తమ జీవితాల్లో దీవెనల ఆశీర్వాదాలు పొందే యోగ్యత దయచేయమని యేసు క్రీస్తు పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూడండి, దేవుని ఎరుగుదము, లేకపోతే దేవుని నమ్ముకున్నాము, దేవుడు మాకు తెలుసు, లేకపోతే దేవుని కలిగి ఉన్నాము అని చెబుతూనే వారు అసహ్య జీవితం జీవిస్తూ అవిధేయంగా జీవిస్తూ ప్రతి సత్కార్యం విషయంలో భ్రష్టులై ఉన్నారట. అంటే మంచి పనులు చేసే విషయాలలో భ్రష్టులై ఉన్నారట. అయితే అలా ఉండటం బట్టి, వారి ప్రవర్తనను బట్టి వారు దేవుని ఎరగమన్నట్టుగా వారి యొక్క ప్రవర్తన ద్వారా తేట తెల్లమవుతుందన్నమాట. దేవుని బిడ్డలారా, మనం దేవుని ఎరుగుదామని అంటే దేవుని ఎలా ఎరుగుదాము? పలానా చోట ఇజ్రాయెలులో, యెరూషలేములో, లేకపోతే ఇది బెత్లెహేములో యేసు ప్రభు పుట్టాడు, పలానా చరిత్ర, పలానా టైంకు రెండు వేల సంవత్సరాల క్రితం పుట్టాడు, మూడు ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు, చనిపోయి మూడవ నాడు తిరిగి లేచాడు, ఇలాంటి ఇలాంటి కొన్ని విషయాలు మనం కేవలం తెలుసుకోవడమేనా, లేదా ఆయన యొక్క మరి ఉపదేశాలు లేదా ఆయన యొక్క సందేశాలు, ఆయన పెట్టినటువంటి కొన్ని కట్టడలు, అంతేకాకుండా ఆజ్ఞలు, అంతేకాకుండా ఆయన యొక్క మరి మాటలు మన జీవితంలో మరి వాటిని అన్వయించుకోవడమా? చూడండి, దేవుని వాక్యం ఏం చెప్తుందనంటే యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఏడో వచనంలో, నాయందు మీరును మీయందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని అంటున్నాడు. అంటే నాయందు మీరు నిలిచి ఉండాలి, నేను మీ యందు నిలిచి ఉండాలి, అంటే నా మాటలు మీ యందు నిలిచి ఉండాలి. అంటే దాని అర్థం ఏంటిది?
మీరు ఏదైతే ప్రవర్తన ప్రవర్తిస్తున్నారో, మీరు నా యందు ఉన్నామని చెప్పి అయితే ఎలా అయితే చెప్పుకుంటున్నారో, నా యందు ఉన్నప్పుడు నేను కోరుకున్నట్టు మీరు ప్రవర్తించాలి. అంతేకాకుండా నా మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటల అనుగుణంగా మీరు జీవించాలి అని చెప్తున్నాడు అనమాట. అంటే దే యేసు ప్రభు తన వాక్యానుగుణంగా, వాక్యమే మన జీవితముగా జీవించాలి అని చెప్పి మరీ నొక్కి వక్కానిస్తున్నాడు అన్నమాట. అలా వక్కానిస్తూనే అంటున్నాడు ఏమనంటే, ఒక ద్రాక్షవల్లిలో తీగ ఉన్నట్లు మీరు నాయందు మీరు ఇమిడి ఉండాలి. ద్రాక్షవల్లిలో తీగ లేనప్పుడు, అంటే నాతో సంబంధం కలిగి లేనప్పుడు, అంటే నేను చెప్పేది ఒకటి మీరు చేసేది ఒక రకంగా ఉన్నప్పుడు మీరు అబద్ధికులు అవుతారు కనుక ఒక చెట్టు నుంచి ఒక కొమ్మ లేకపోతే తీగను తీసి పారవేయబడినప్పుడు అది ఎండిపోయి కాల్చివేయబడుతుంది. కాబట్టి మీరు మీ యొక్క అంతిమ స్థితి అలా అవుతుందని చెప్పి హెచ్చరిస్తుంటున్నారు. కాబట్టి ఆయన మాటల అనుగుణంగా మన జీవితాన్ని కొనసాగించటమే మనము ఆయనను ఎరగటము. ఈ దినాల్లో మనం చూసినట్టయితే చాలా దురదృష్టం ఏంటిదనంటే దేవుని బిడ్డలారా, సంఘాలలో సంఘ పాస్టర్లు, అందరు కాదు కొందరు సంఘాలలో సంఘ పాస్టర్లు, సంఘ విశ్వాసులు, అంతేకాకుండా మరి చిన్న చిన్న ఆర్గనైజేషన్స్, అంతేకాకుండా అసోసియేషన్స్, ఫెలోషిప్స్ అని పెట్టుకుంటున్నారు. కానీ మరి ఎలా ఉంటున్నారు, వారి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందనంటే ప్రతి వాడు కూడా తన యొక్క పొరుగువానికి కీడే తలపెట్టే విధంగా చేస్తుంటున్నారు. అంటే అందరు చేయకపోవచ్చు, కానీ కొందరు జీవితాల్లో కొన్ని చోట్లలో అయితే ఖచ్చితంగా జరుగుతున్నది. అప్పుడు వాళ్ళు బాధపడేది ఏంటంటే, అయ్యా మేము యూనియన్లో కొన్ని డబ్బులు ఉంటే ఆ డబ్బులు ఒక ఆయనకు కాపదకి ఎత్తిచ్చినప్పుడు ఆయన తిరిగి కట్టడం లేదు అని చెప్పడం. అంతేకాకుండా అయ్యా ఒక చిన్న చిట్టి వేసుకున్నాము మేము ఆత్మీయులం కలిసి, ఆ చిట్టి నడిచింది నడిచింది కొంత డబ్బు పెరిగినాక తర్వాత దాన్ని కొందరు తీసుకున్నారు, మళ్ళీ ఇస్తలేరు మన క్రైస్తవుల్లో నుంచే అని చెప్పి. అంతేకాకుండా పలానా అనేటైనా నన్ను ఇట్లా సేవలో పెట్టుకున్నాడు, నాకు ఈ సంఘం ఇస్తానన్నాడు, ఇంత జీతం ఇస్తానన్నాడు, లేకపోతే సంథింగ్ ఏదో భృతి ప్రతి నెల ఇస్తానన్నాడు, మరి అలా నాకు ఇవ్వలేదు అని చెప్పి, ఇలా సేవకులను చూపించుకొని కొందరు డబ్బును సంపాదించుకోవడము, విశ్వాసాలను చూపించుకొని డబ్బును సంపాదించుకోవడము, ఇండ్లు నిర్మించుకోవడము, భవనాలు నిర్మించుకోవడం, భూములు కొనుక్కోవడము, ఇలా ఇలా చాలా సంపన్నుల నుంచి అతి సంపన్నుల వరకు ఎదిగేటువంటి విధంగా వాళ్ళు ముందుకెళ్తుంటున్నారు. కానీ ఆత్మీయ స్థితికి వచ్చినప్పుడు ఈ యొక్క చెప్పే వ్యక్తి ఈ విశ్వాసులకు విశ్వాసులు ఈ యొక్క చెప్పే వ్యక్తి యొక్క కనెక్ట్ కాలేకపోతుంటున్నారు అన్నమాట. అతడు ఒక విష విషయం చెప్తే వీళ్ళకు అందడం లేదు, వీళ్ళు వీళ్ళు కోరుకున్నది ఆయన చెప్పడం లేదు. అంతేకాకుండా కొంతమంది విశ్వాసులు కూడా, నేను కేవలం సేవకుల్ని టార్గెట్ చేయడం లేదు, కొందరు విశ్వాసులు కూడా ఎలా ఉంటున్నారు అని అంటే, అయ్యగారు చెప్పేది అంతా కూడా సత్యమే అని చెప్పి భ్రమలో ఉండి ఆయన ఏ చెబితే అదే వేదం అనుకొని ఆయన తప్పుడు బోధలకు కూడా అలవాటు పడి చివరికి అత్తే తేలిన ఫలితార్థం ఏంటిదని అంటే మరి మోసపోతుంటున్నారు. వారి జీవితాలకు ఏ విధంగా కూడా ఈ ఆత్మీయ సావాసం అనేటువంటి చెప్పబడుతున్నటువంటిదంతా కూడా శరీర సంబంధంగా సైతాన సంబంధంగా ఉండిపోయి వారి జీవితాల్లో చాలా దుర్భరమైన పరిస్థితులు, అనుబంధాలు, ప్రేమలు, ఆప్యాయతలు అనేటువంటి విశ్వాసం, ఒకరి పట్ల ఒకరి విశ్వాసం, విధేయతలు అనేటువంటి లేకుండా అంతా కూడా అబద్ధమయంగా జీవిస్తుంటున్నారు అన్నమాట. కాబట్టి ఇలా ఉండటం బట్టి ఏమైపోతుంది అని అంటే సంఘము, సమాజము, అంతేకాకుండా ఈ యొక్క యూనియన్స్ ఇవన్నీ కూడా ఏమైపోతున్నాయి అని అంటే కొంత మట్టుకు భ్రష్టు పట్టిపోతున్నట్టుగా ఉండి ఉన్నది. అందుకోసం ఇక్కడ ఏమంటున్నానంటే ప్రతి సత్కార్య విషయం భ్రష్టులై ఉన్నారట. మంచి పని చేసే విషయాల్లో భ్రష్టులై ఉన్నారని అంటే దాని అర్థం ఏంటిదని అంటే మంచి వారి ద్వారా జరగటం లేదు. చూడండి, నేనే ప్రెసిడెంట్ కావాలని చెప్పి కొందరికి మరి స్వార్థంతో ఆశ ఉండొచ్చు, కానీ వారి యొక్క జీవితాన్ని మనం పరిశోధన చేసినప్పుడు వారు ఎంత మట్టుకు సాధించారు, ఎంత మట్టుకు సాధించేది ఉండేది, అంతేకాకుండా ఎవరిని ఉద్ధరించారు, ఎవరు ఉద్ధరించలేదు, అసలు వారి యొక్క లోటుపాట్లు ఏంటిది అని చెప్పి గ్రహించి వెంబడించే వాళ్ళు గ్రహించడం లేదు, గ్రహించినా ఆ వ్యక్తిని ఎదిరించడం లేదు. అతడు పాస్టర్లకు ప్రెసిడెంట్ అయినా లేకపోతే సంఘానికి పాస్టర్ అయినా ఎదిరించలేకపోతున్నారు. ఎందుకనంటే వీళ్ళందరూ కూడా కుడిదిలో బట్టి కుడిదిలో పడ్డటువంటి ఎలుకల లెక్క తయారైపోయారు అన్నమాట. ఈ కుడిదిలో పడినటువంటి ఎలుకలు ఏమాత్రం కూడా అదే కుడిదిలో ఉండుకుంటూ గిర్ర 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 తిరుగుకుంటూ అందులో ఉంటాయి, కానీ అందులో నుంచి బయటికి రాలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఒకవేళ వాళ్ళను ఎదిరించినా కానీ కూడా సంఘములో సత్యాన్ని స్థాపించలేని దుస్థితి ఉండి ఉన్నది. కారణం ఏంటిదనంటే ఈ భౌతికంగా వాళ్ళు ఆల్రెడీ సెట్ అయి ఉన్నారు కాబట్టి, అక్కడ ఒక నీడ ఉన్నది కాబట్టి ఆ వాళ్ళు చెప్పేది అబద్ధం, వాళ్ళు ప్రవర్తించేది అబద్ధము, ఇది ఏమాత్రం కూడా వాక్యానుగుణమైంది కాదు అని చెప్పి కొందరు అందులో నుంచి విజ్ఞులైన వారు వాదించినప్పటికీ కూడా వాళ్ళు మార్చుకోకపోవడం సరికదా, ఈ యొక్క వాదించిన వ్యక్తులను వెళ్ళగొట్టడం, గెంటి వేయడం కూడా జరుగుతుంది. ఇక కొంతమంది ఇంకా విశ్వాసులు ఇంకో ఇంకో రకమైనటువంటి విశ్వాసులు ఎలా ఉంటారంటే, వాళ్ళు తెలిసి తెలిసి కూడా అదే దేవుడు చూసుకుంటారులే, ఆయన మనం ఏం ఖండిస్తాము, ఆయన తీర్పు తీరుస్తాడు, మనం తీర్పు తీర్చరాదు కదా అని చెబుతూనే ఇప్పుడు న్యాయం కోసం ధర్మం కోసము మాకు కీడు జరుగుతుంది అని చెప్పేందుకు అనడం అది. నువ్వు ఎదుర్కోలేక, నువ్వు ఖండించలేక, నువ్వు మార్పు తీసుకురాలేక, ప్రశ్నించలేక, మరి నువ్వు ఆ అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషను మార్పు కోసము నువ్వు పోరాటం చేయని దుస్థితి ఉన్నప్పుడు నువ్వు ఎందుకోసం ఈ బాధలు అనుభవిస్తూనే ఇతరులకు చెప్తుంటుంటావు? అందుకోసం బైబిల్ ఏం చెప్తుందనంటే, ఒక సామెతల గ్రంథంలో ఒక మాట ఉన్నది, చచ్చిన సింహము కంటే బ్రతుకున్న కుక్క మేలు అన్నమాట చెప్పబడ్డది. అంటే నీవు సింహం లెక్కనే ఉండొచ్చు, కానీ నువ్వు చచ్చినటువంటి స్థితిలో ఉన్నావు కాబట్టి నీవు నిర్జీవి, చచ్చిపోయిన వ్యక్తివి, నీలో ప్రాణం లేదు. కాబట్టి ఇలాంటి పనులు నువ్వు చేయలేకపోతుంటున్నావు, చేయజాలవు కూడా. కానీ బ్రతుకున్న కుక్క ఏంటిది? బ్రతుకున్న కుక్క కనీసం కనీసం జీవిస్తుంది కాబట్టి అది ఏదైనా చేయగలుగుతుంది, కనీసం కొంతనన్నా మురగలుగుతుంది, ఏదైనా చేయగలుగుతుంది. అయితే దేవుని బిడ్డలారా, సింహం అని చెప్పుకునేటువంటి వారు, దేవుని బిడలమని చెప్పుకునేవారు, క్రైస్తవులమని చెప్పుకునేవారు, లోకంలో నుంచి దేవుడు మమ్మల్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పుకునేటువంటి వారు, పెద్ద పెద్ద డంబాలు కొట్టేటువంటి వారు, చివరికి అత్తే ఏమైపోతున్నారు అని అంటే వాళ్ళు సచ్చిన సింహం లెక్క ఉండిపోతున్నారు. అందుకోసమే అంటారు కదా, జీవిస్తున్నటువంటి చేపనట ఎదురిస్తుందట, ఎదురిస్తుందట, చచ్చిపోయినటువంటి చేప మాత్రము అది ఎటు ప్రవాహం ఉంటే అటు కొట్టుకపోతుంది అన్నమాట. కాబట్టి ఈ వ్యక్తులు అనేటువంటి వాళ్ళు మరి ఈ యొక్క చచ్చిన స్థితిలో ఉన్నారు కాబట్టి ఎటు ప్రవాహం ఉంటే అటే కొట్టుకుపోయే పరిస్థితి ఉన్నదన్నమాట. ఆత్మీయ స్థితి కొట్టుకుపోయిన స్థితిలో ఉన్నది. అందుకోసమే నీవు జీవిస్తున్నావన్న మాట మాత్రమే ఉండి ఉన్నది, కానీ నీవు మృతుడవే అని చెప్పి కూడా మన ప్రకటన గ్రంథంలో మనం చదువుతుంటుంటాం. నువ్వు జీవిస్తున్నావన్న మాట మాత్రమే ఉండి ఉన్నది, కానీ నీవు మృతుడవే. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి నీ యొక్క ఆత్మీయ స్థితి అంతా కూడా చచ్చిపోయి ఉన్నది. ఆత్మీయ స్థితి అంతా కూడా చచ్చిపోయిన స్థితిలో ఉన్నది కాబట్టి నువ్వు సత్యం కోసము, న్యాయం కోసము, ధర్మం కోసము, నీతి కోసము నువ్వు పోరాటం చేయలేకపోతుంటున్నావు. అందుకోసమే మనము యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయంలో ఒక చక్కని మాట ఉన్నది. యెషయా గ్రంథము యాభై మరి తొమ్మిది యాభై తొమ్మిది నాలుగో వచనం, నీతిని బట్టి ఎవడు సాక్ష్యము పలకడు, సత్యమును బట్టి ఎవడు వాద్యమాడడు, అందరూ వ్యర్థమైన దాన్ని నమ్ముకొని మోసపు మాటలు పలుకుదురు, చెడుగును అంటే చెడును గర్భము ధరించి పాపము కందురు. అంటే నీతిని గురించి ఎవడు సాక్ష్యం పలకడట. నీతిని స్థాపించాలని చెప్పి, న్యాయం జరిగించాలని చెప్పి మరి మనం కోరుకునేటోళ్ళం మనము. అయితే నీతికి నీతి స్థాపించడానికి, సత్యస్థాపన జరగటానికి, లేకపోతే ఎవరికైనా అన్యాయం జరుగుతున్నప్పుడు అన్యాయాన్ని అడ్డుకొని న్యాయం జరిగించే దిశగా మనం ఎలా ఉండాలి? మధ్యవర్తిత్వం వహించినప్పుడు గట్టి సాక్ష్యం పలకగలిగినటువంటి శక్తి మనలో ఉండాలి. అయితే గట్టి సాక్ష్యం మనం పలికినప్పుడు ఆ యొక్క వ్యక్తులకు న్యాయం చెప్తున్నటువంటి వారు వెళుతున్న సందర్భంలో కొందరు ప్రతివాదులు మనల్ని అడ్డుకొని మనల్ని బెదిరించే పరిస్థితి ఉంటుంది, మనల్ని చంపుతానేటువంటి పరిస్థితి ఉంటుంది. అప్పుడు నీ యొక్క ఆత్మీయ స్థితి అప్పుడు పరీక్షకు వస్తుంది. అప్పుడు నువ్వు వాళ్ళందరినీ కూడా ఎదిరించి నిజమైన సాక్ష్యము పలికినప్పుడు అన్యాయము నువ్వు అడ్డుకున్నట్టు అవుతుంది, సత్యాన్ని వెలికి తీసినట్టు అవుతుంది, సత్యస్థాపన జరుగుతుంది, ధర్మస్థాపన జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇక ఏం జరుగుతుందట? సత్యమును బట్టి ఎవడు వాద్యం ఆడడు, పోరాటం చేయడం లేదు. సత్యం ఏమి, అసలు సత్యం ఏంటిదిరా భయ్ చెప్పి అంటే వాద్యం ఆడతలేడు. ఏమి సత్యం? చాలామంది ఏమనుకుంటారంటే కొన్ని రకాలైన డాక్టరీన్స్ సత్యం అని అంటున్నారు. డాక్టరీన్స్ సత్యమే, నేను కాడ కాదనడం లేదు. కానీ మన వ్యక్తిగత జీవితానికి వచ్చినప్పుడు ఒకడు మనకు అన్యాయం చేసినప్పుడు, సంఘంలోని అనేకమైనటువంటి కుతంత్రాలు పన్నినప్పుడు, అంతేకాకుండా మోసం చేస్తున్నప్పుడు అసలు సత్యం ఏంటిదో నువ్వు ఎందుకు చెప్పవు? నీ యొక్క నోట్లో ఎందుకు బెల్లంగాడు ఉండిపోతుంది? నీ యొక్క మాట ఎందుకు రాదు? అప్పుడు అంటే నీవు కొన్ని విషయాలు దాస్తున్నావు, నీలో దాపురికం ఉండి కొన్నిటికి భయపడుతున్నావు, నీకేం సంభవిస్తుంది అని చెప్పి నువ్వు భయపడుతున్నావు. కాబట్టి ఇలాంటి పనులు చేసేటువంటి వ్యక్తులు సత్యాన్ని స్థాపించలేరు. ఇవన్నీ కూడా మనం సత్యంలో సాగడానికి అడ్డుకునేటువంటి అడ్డురాళ్ళు, ఇవన్నీ అడ్డుబండలు. ఇవి సంఘాభివృద్ధికి కానీ వ్యక్తిగత జీవితం కానీ ఏ మాత్రం కూడా ఉపయోగం ఉండదు. కాబట్టి ఏం జరుగుతుందంటే అందరూ వ్యర్థమైన దాన్ని నమ్ముకొని మోసపు మాటలు పలుకుదురు. అందరు వ్యర్థమైన, పాస్టర్ నుంచి విశ్వాసులు, విశ్వాసుల నుంచి పాస్టర్ వరకు కూడా జరుగుతుంది అట్లనే. ఎందుకనంటే అదొక రకమైనటువంటి ప్రపంచం అయిపోతుంది. ఒక మాట ఒక పాస్టర్ గారు చెప్పంగా నేను విన్నాను, అసలు అసలు ఈ యొక్క సంఘం ఎక్కడున్నది, యేసుప్రభు యొక్క సంఘం ఎక్కడున్నది అని అంటే లోకంలో ఉన్నది అని అన్నాడు. ఎస్, లోకంలోనే సంఘం ఉన్నది. ఇప్పుడు మరి లోకం ఎక్కడ ఉన్నది అని అంటే సంఘంలో ఉన్నది. ఇప్పుడు ఆ లోకంలో జరుగుతున్న పాపాలన్నీ కూడా సంఘంలో జరుగుతున్నాయి. మరి ఆ పాపాలు జరుగుతున్నటువంటి ఆ లోకంలో ఆ లోకాన్ని నువ్వు మార్చుతావా, లేకపోతే అదే లోకం లెక్క నువ్వు తయారవుతావా? ఒక ఇంగ్లీష్లో ఒక మాట ఉన్నది, ఏంటిదనంటే tell me who your friends are, అంటే tell me who your friends are and I will tell you You who you are అని చెప్పి రాయబడింది. Who you are అంటే I will tell you who you are అంటే నీవు నీ యొక్క స్నేహితుల గురించి చెప్తే నేను నీ గురించి చెప్తానన్నాడు. అంటే దాని అర్థం ఏంటిది అంటే నీ ఎవరితో సాంగత్యం చేస్తున్నావో, ఎవరి మధ్య ఉంటున్నావో, ఎవరితో మరి తినడం తాగడం లేవడం అనేటువంటి చేస్తున్నావో వాళ్ళ గురించి నువ్వు చెప్పినట్టయితే అప్పుడు నీ గురించి నేను చెప్తానన్నాడు ఆ యొక్క సూక్తిలో, ఆ యొక్క మరి కొటేషన్లో. కాబట్టి అంటే నువ్వు ఎవరి మధ్య ఉంటున్నావో వారి యొక్క గుణలక్షణాలనే నువ్వు పొందుకుంటావు తప్ప నీకు వేరే లక్షణాలు ఎట్లా వస్తాయి? అందుకోసమే ఒక పెద్దలు అంటారు, కుక్క తెరువు పోతే అంటే కుక్క సోబత్ చేస్తే లక్షణాలు కుక్క లెక్కనే వస్తాయి. కాబట్టి కుక్క లక్షణాలు మనకు వస్తున్నాయి అంటే దాని అర్థం ఏంటిది అని అంటే మనం కుక్కలతో నక్కలతో పందులతో సావాసం చేస్తుంటున్నాం. ఇది నీ వల్లనే జరిగింది, అది ఎవరో కాదు నేరస్తులు, నీ స్వయంకృత అపరాధమేది. ఎందుకనంటే దేవుని బిడ్డలారా, మొదటిసారి జరిగినప్పుడు అయ్యో తప్ ఏదో తెలియక జరిగిందిలే అని చెప్పి అది క్షమించేస్తావు, మన్నించేస్తావు. అది రెండోసారి మూడోసారి జరుగుతుందనంటే జరగం కూడా నువ్వు చూస్తున్నావు అని అంటే అది నీ పొరపాటు అయిపోతుంది. కాబట్టి దోపిడి దొంగతనం జరుగుతుందనంటే మాటి మాటికి నీ దగ్గర దొంగతనం జరుగుతుందనంటే అది జరగడానికి నువ్వు అనుమతిస్తున్నావు కాబట్టి అది జరుగుతున్నది. కాబట్టి ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, నేర్చుకోవాల్సింది ఇప్పుడు నువ్వు ఎందుకు ఏం కోరుకుంటున్నావు అని అంటే, ఏం కోరుకుంటున్నావు నువ్వు? కావున న్యాయం మాకు దూరముగా ఉన్నది, నీతి మమ్మును కలిసి కొనటలేదు, నీతి అనేటువంటిది మాలోకి రావడం లేదు. వెలుగు కొరకు మేము కనిపెట్టుకొనుచున్నాము కానీ చీకటియే ప్రాప్తించుచున్నది. ప్రకాశము కొరకు ఎదురు చూచున్నాము కానీ అంధకారములోనే నడుస్తున్నాము. ఎందుకు నువ్వు అంధకారంలో నడుస్తున్నావు అని అంటే, నువ్వు ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్టు నువ్వు సత్యమును బట్టి వాద్యమాడవు, నీతిని బట్టి నువ్వు సాక్ష్యం చెప్పవు, నీ నోట అన్ని అబద్ధాలే ఉంటుంటాయి. కాబట్టి ఇదంతా కూడా జరుగుతుంటుంది. అయితే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి సంఘాన్ని నువ్వు మార్చకపోతే నీవు ఆ దుర్మార్గుల యొక్క వ్యక్తుల్లో నుంచి కూడా బయటికి రమ్మని కూడా బైబిల్ చెప్తుంది మనకు. దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును అని చెప్పి రాయబడింది. కాబట్టి దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును అని చెప్పి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయం ముప్పై మూడులో చెప్పబడ్డది. అలాగే ఇంకొక మాట మనం ఎక్కడ చూస్తుంటున్నాం అని అంటే నంబర్స్ సంఖ్యాకాండము సంఖ్యాకాండంలో ఒక చక్కని మాట రాయబడ్డది. సంఖ్యాకాండము పదహారు ఇరవై ఆరు పదహారు ఇరవై ఆరు చదవండి. పదహారు ఇరవై ఆరులో ఒక మాట రాయబడ్డది. అతడు ఈ దుష్టుల గుడారము యొద్ద నుండి తొలగిపోవుడి. అతడు ఏమంటున్నాడట? ఈ దుష్టుల గుడారము యొద్ద నుండి తొలగిపోవుడి, మీరు వారి పాపములన్నిటిలో పాలువారై ఉండక ఉండునట్లు వారికి కలిగినదేది ముట్టకుడి అని ఆ సమాజముతో అనేను. అంటే ఇక్కడ మనం ఒకటే విషయాన్ని గుర్తు చేసుకోవాలి. పూర్వకాలంలో ఈ దుష్టులతో సావాసం చేస్తే వాళ్ళు తినేటి, వాళ్ళు తాగేటి, వాళ్ళు చేసే పనులన్నిటికీ మనం కూడా పాలివారం అవుతాం కాబట్టి అందులో నుంచి బయటకు రారా అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు సంఘాల్లో జరుగుతున్న ప్రతి దుశ్చర్యకు నువ్వు కూడా పాలివాడవుతున్నావు. ఇప్పుడు ఒక దొంగ కండి పెడితే వాడు బలవంతుడే నీకు దోసుకోడా? నీ యొక్క ఉన్నదంతా ధనమంతా దో దోసుకో అవకాశం దొరికినప్పుడు. కాబట్టి మరి దొంగకే నువ్వు అధికారం ఇస్తున్నావు. ఒక కురువిందంత అధికారం ఇస్తే గుమ్మడికాయ అంత బంగారం ఇస్తానట ఒకడు. అంటే చిన్నగా ఉంటుంది కురువిందు, దానికి ఒక రెడ్ రెడ్ కలర్లో ఉండి ఒక చోట నల్లగా ఉంటుంది అది కురువిందు. అంతటి బంగారం ఇస్తే, సరే అంతటి అధికారం ఇస్తే గుమ్మడికాయ అంత బంగారం ఇస్తానంటే అబ్బా మంచి గుమ్మడికాయ అంత బంగారం నాకు దొరికినాక ఇక ఇంకా నేను తోపును అనుకున్నాడట. చివరికి అత్తే ఆ యొక్క కురువిందంత అధికారము ఈ యొక్క బంగారం వద్దున్నటువంటి బంగారం కలిగిన వ్యక్తి ఇచ్చిండట. ఇచ్చినాక తర్వాత ఈ కురువిందంత అధికారం ఉన్న వ్యక్తికి ఏమున్నది, అధికారం ఉన్నది కాబట్టి ఆయన ఇచ్చిన బంగారాన్ని దోసుకున్నాడట. అన్నట్టు నీ జీవితం అంతా కూడా అలాగనే జరుగుతుంది. ఒక మవేషి ఒక అడవిలో ఉన్నటువంటి ఒక ఏనుగును తీసుకొచ్చి దాన్ని ఒక మొద్దు కట్టేస్తే గొలుసులతోటి అది కొంతకాలానికి ఇడిచినా కానీ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోదు. కారణం ఏంటిదని అంటే ఆ బానిసత్వానికి అలవాటు పడ్డది. కాబట్టి ఇప్పుడు చాలామంది బానిసత్వానికి అలవాటు పడ్డరు కాబట్టి వాళ్ళు చెప్పేదే వేదం అని చెప్పి, వారు చేసేదే న్యాయం అని చెప్పి భావించుకుంటూ వాళ్ళన్నిటికీ అణిగిమణిగి ఉంటూ చివరికి అత్తే ఇదే గొప్ప ఆత్మీయ జీవితం అని చెప్పి తెగ మురిసిపోతుంటున్నారు. అందులో ఏ మాత్రం సత్యం లేదు. ఎందుకనంటే దేవుని బిడ్డలారా, దే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మాటలు వారి యందును వారును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నందు నిలిచి ఉన్నప్పుడు మాత్రమే ఆ దేవునితో కనెక్ట్ అయి ఉన్నట్టు. అంతేకాకుండా ఆ దేవుడు వారి పట్ల ఏదైనా ఆలోచించి తన యొక్క చిత్తాన్ని ముందుకు తీసుకెళ్ళి గొప్ప మార్పును సమాజంలో, సంఘంలో తీసుకురాగలడు. అయితే ఈ దినాన దుస్థితి ఏంటిదనంటే, భయంకరమైనటువంటి దుస్థితి ఏంటిదనంటే, సత్యము ప్రకటించేటువంటి వ్యక్తులను ఒంటరి చేసేసి సత్యము ప్రకటించేటువంటి వ్యక్తుల పైన దాడులు చేస్తూ సంఘములోనూ సంఘ పాస్టర్లు, అంతేకాకుండా విశ్వాసులు కూడా ఆ వ్యక్తి యొక్క రూపాన్ని చూసో, అతని యొక్క బలహీనతను చూసో, లేకపోతే అతని యొక్క ఆర్థిక స్థితిగతులను చూసో తెలియదు, కానీ కేవలము కేవలము వెలిచూపు చేత తీర్పులు తీరుస్తూ మరి ఈ యొక్క మోస పనులు జరగడానికి, మరి ఇవన్నీ మోస పనులు జరగడానికి ఇది ఒక మార్గం అయిపోయిందన్నమాట. కాబట్టి బైబిల్ ఏం చెప్తుంది వాస్తవంగా చూసినట్టయితేనంటే, బైబిల్ ఒక చక్కని మాట రాయబడినటువంటిది ఏంటంటే, మరి దేవుని యందు లేకపోతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకునుటే అని చెప్పి రాయబడ్డది. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నువ్వు చెడుతనాన్ని అసహించుకొని మంచితనాన్ని ఆశ్రయిస్తావు. అందుకోసము ఆ మంచితనాన్ని నువ్వు ఆశ్రయించినప్పుడు మంచి నీకు కలుగుతుంది. ఎందుకనంటే ఏమి విత్తుదో అదే పంట నువ్వు కోస్తావు. కాబట్టి మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. ఏమి విత్తుదో అదే పంట కోస్తావు. నువ్వు మంచిని విత్తే మంచి, చెడుని విత్తే చెడు, ఆత్మీయతను విత్తే ఆత్మీయత, సత్యం విత్తే సత్యము, నీతిని విత్తే నీతి. ఏమి విత్తనాలు ఎత్తే అదే విత్తనాలు నీకు మొలకెత్తాయి, నువ్వు పంటను కోసుకోగలుగుతావు. నువ్వు దుర్మార్గతను, అసత్యాన్ని, అపవిత్రతను, నీ యొక్క శరీర సంబంధమైనటువంటి అన్ని కోరికలను విత్తినవనుకో అవే నీకు మళ్ళీ ప్రాప్తిస్తాయి. నువ్వు ఆత్మీయతను విత్తు, ఆత్మీయంగా జీవించు. ఎందుకనంటే ఆత్మీయులైనటువంటి వారే మాత్రమే ఆత్మీయంగా ఆలోచిస్తారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.